ప్రస్తుతం బయట హోటల్స్, రెస్టారెంట్స్ అధిక మొత్తంలో ఉన్న సంగతి తెలిసిందే. తినడానికి ఏదైనా ఒక హోటల్కు వెళ్ళామంటే ఫుడ్ బిల్తో పాటు ట్యాక్స్, జిఎస్టీ, సిజిఎస్టీ కట్టాల్సింది. పైగా ఎప్పటికప్పుడు ధరలు పెరుగుతూనే ఉంటాయి తప్ప తరగవు. ఇప్పుడు ఎవరిని బిజినెస్ ఐడియా అడిగినా సరే అందరూ చెప్పేది ఫుడ్ బిజినెస్ గురించే. అయితే పూర్వం హోటల్లో ఇలా ట్యాక్స్, జిఎస్టీలు ఉండేవి కావు. ఇక రేట్స్ కూడా చాలా తక్కువగా ఉండేవి. ఈ క్రమంలో తాజాగా రేపల్లెలోని ఓ హోటల్లో 1965 నవంబర్ 1వ తారీఖున ప్రింట్ అయిన టిఫిన్ రేట్స్కు సంబంధించిన పాంప్లెట్ ఒకటి సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్గా మారింది. ఆ పాంప్లెట్లోని ధరలను చూసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. పాంప్లెట్ ప్రింట్ చేసింది కూడా ఈ విషయాన్ని అందరికీ తెలియపరచడానికే. పాంప్లెట్లో 2 ఇడ్లీలు 15 పైసలు, ఇక ఉప్మా అట్టు కూడా 15 పైసలే. ఒక్క ఇడ్లీ ధర 8 పైసలు, కారం గారె కూడా 15 పైసలుంది. రవ్వట్టు, మసాలా గారె, బోండా మాత్రం 20 పైసలుంది. ఇకపోతే కాఫీ, టీ ధరలు 15 పైసలు. అందులోనూ సగం కాఫీ, టీ ధర అయితే 12 పైసలు మాత్రమే. ఈ ధరలతో ఉన్న ఈ పాంప్లెట్ను చూసి ఇప్పుడు నెటిజన్లు తెగ ఆశ్చర్యపోతున్నారు. చెప్పాలంటే అసలు ఇప్పుడు పైసలే కనుమరుగైపోయాయి. ప్రస్తుతం ఈ పాంప్లెట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇప్పుడు నిత్యావసర ధరలు ఏ విధంగా పెరుగుతున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పైగా బయట హోటల్స్లో, రెస్టారెంట్స్లో ఆహారం ఏమైనా బాగుంటుందా అంటే అవి కూడా రోజు రోజుకి కలుషితమవుతూ ఉంటాయి. అంతేకాకుండా వాటి ధరలు కూడా ఆకాశాన్ని అంటేలా ఉంటాయి. అటు ఇళ్లల్లో వండించుకోవడానికి సమయం లేక, ఇటు వేరే వెసులుబాటు లేక ప్రజలు కూడా బయట ఆహారానికి అలవాటు పడిపోయారు. ఇక ఇప్పటి వారికి ఇవన్నీ చాలా రొటీన్ అయిపోయాయి. దీంతో సోషల్ మీడియాలో ఒక్కసారిగా 1965 నాటి టిఫిన్ రేట్స్ను చూసి నెటిజన్లు ఆశ్చర్యపోయారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కమెంట్స్ రూపంలో తెలియజేయండి.